Pancreas సంబంధించినటువంటి కొన్ని వ్యాధుల గురించి మనం డిస్కస్ చేసే పరిణామంలో అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ ఈ అంశం గురించి గత ఎపిసోడ్లో మాట్లాడుకోవడం జరిగింది. కొన్ని కొన్నిసార్లు పేషెంట్కి సంబంధించిన స్టోరీస్ వింటే, ఆ ఎక్స్పీరియన్సెస్ తెలుసుకుంటే అందులోంచి కూడా మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంటూ ఉంటుంది. సో ఈ అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ గురించి ఒకవేళ అది గనక అన్ట్రీటెడ్గా ఉంటే, పేషెంట్ ఒకవేళ నెగ్లెక్ట్ చేసినా దానికి సంబంధించిన పరిణామాలు ఏ విధంగా ఉంటాయి అన్నది ఇప్పుడు అడిగి తెలుసుకుందాం. డాక్టర్ రవికాంత్ గారు ఉన్నారు. సార్,
సో ఒకసారి ప్యాంక్రియాటైటిస్ గురించి ఎలా వస్తుంది, ఏంటి కారణాలు అనేది తెలుసుకున్నాం కదండి. దాని పర్యవసానాలు ఏంటి అనేది తెలుసుకుందాం. అంటే ఇప్పుడు ప్యాంక్రియాటైటిస్, ప్యాంక్రియాస్ అనేది ఎప్పుడు ఎలా రియాక్ట్ అవుతుంది అనేది మనం అన్ప్రిడిక్టబుల్ గ్రంథి అనమాట. ఇది ప్యాంక్రియాటైటిస్ వచ్చింది, సపోజ్ ఈ మధ్యలో భాగం కుళ్ళిపోయింది అనుకుందాం, కంప్లీట్గా కుళ్ళిపోయింది. కుళ్ళిపోయిన దాన్ని బాడీ మెల్లమెల్లగా రిపేర్ చేసుకుని రిపేర్ చేసుకుని ఆ కుళ్ళిపోయిన దాన్ని అంతా క్లియర్ చేస్తుంది. కాకపోతే అది ఒక నెల 2 నెలలు పట్టుద్ది. క్లియర్ చేస్తే ఏమవుతుంది, ఇక్కడేమో తల ఉంది, ఇక్కడేమో తోక ఉంది, మధ్యలో బాడీలో కుళ్ళిపోయింది. కుళ్ళిపోతే ఏమవుతుంది, ఈ తోక నుంచి వచ్చే ప్యాంక్రియాటిక్ జీర్ణరసాలన్నీ పేగులోకి వెళ్ళాలి. మధ్యలో బాడీ కానీ నెక్ కానీ కుళ్ళిపోయింది అనుకోండి, ఇక్కడ తయారైన జీర్ణరసాలు పేగులోకి వెళ్ళే ఈ రక్తనాళం కూడా డక్ట్ అంటారు, ప్యాంక్రియాటిక్ డక్ట్ అంటారు, ప్యాంక్రియాటిక్ నాళం కూడా కుళ్ళిపోతుంది. సో పేగులోకి వెళ్ళే దారి మూసుకుపోయింది. ఇప్పుడు ఏమవుతుంది, ఇదంతా కూడా ఇక్కడ చేరిపోతుంది. ప్యాంక్రియాస్ చుట్టూ ప్యాంక్రియాటిక్ జ్యూస్ చేరిపోయి ఒక ప్యాంక్రియాటిక్ జ్యూస్ గెడ్డలాగా ఫామ్ అవుతుంది. దాన్ని సూడోసిస్ట్ అంటారు. దాంట్లో మొత్తం ప్యాంక్రియాటిక్ జ్యూస్, ప్యాంక్రియాటిక్ ఎంజైమ్సే ఉంటాయి, అమిలేజ్, లైపేజ్ ఇట్లాంటివి ఉంటాయి అన్నమాట. ఇది ఉండటం వల్ల వాళ్ళకి రోజు నొప్పి వస్తూ ఉంటుంది. తిన్న తర్వాత ఇంకొంచెం ప్యాంక్రియాటిక్ జ్యూస్ వచ్చి దాంట్లో ఇంకొంచెం ప్రెషర్ పెరిగి అలా అది 6 సెంటీమీటర్లు దాటిన తర్వాత దానంతట అది రిజాల్వ్ అవ్వకపోయినా, మందులతో తగ్గకపోయినా, 3 నెలలు చూస్తాం, 6 నెలలు చూస్తాం, అయినా తగ్గదు, రోజు నొప్పి వస్తూ ఉంటుంటే అప్పుడు దానికి మనం దారి ఇవ్వాలి, దారి చూపించాలి. ఏంటి, ప్యాంక్రియాస్ జ్యూస్ అంతా దీని చుట్టూ ఒక గడ్డలాగా తయారు. దీనికి ప్యాంక్రియాస్లో తయారైంది ఎక్కడికి వెళ్ళాలి, పేగులోకి వెళ్ళాలి. పేగులోకి వెళ్ళాలంటే దీని ముందే స్టమక్, జీర్ణాశయం ఉంటుంది. జీర్ణాశయం నుంచి ఇప్పుడు ప్యాంక్రియాటైటిస్కి వచ్చిన లేటెస్ట్ ట్రీట్మెంట్ ఏంటంటే ఆపరేషన్ లేకుండా నోటి ద్వారా కానీ చిన్న హోల్ ద్వారా కానీ రెండు విధాలుగా ఎలాగైనా చేయొచ్చు. ఎందుకంటే ఈ సిస్ట్ ఎక్కడ ఉంటుంది అనేది మనం చెప్పలేం. కొంతమందికి ఇక్కడ ఇటు చివర ఉంటుంది, కొంతమందికి ఇటు చివర ఉంటుంది, కొంతమందికి కింద ఉంటుంది. ఆ సిచ్యువేషన్ బట్టి ఎక్కడి నుంచి వీలవుతుందో చూసుకుని అక్కడి నుంచి మనం ఒక పేగులోకి కనెక్షన్ దారి ఇచ్చేస్తే సరిపోతుంది. ఒక్కోసారి ఎండోస్కోపిక్గా చేస్తాం అనమాట. ఎండోస్కోపీ ద్వారా నోటి ద్వారా వెళ్ళి దీని ముందే జీర్ణాశయం ఉంటుంది, జీర్ణాశయంలోంచి ఈ ప్యాంక్రియాటిక్ చుట్టూ ఉన్న సూడోసిస్ట్ అనే ఒక పెద్ద నీటి గడ్డలాగా ఉంటుంది కదండి, దాంట్లోకి మనం పంక్చర్ చేసి అదంతా పేగులోకి వచ్చేటట్టు దారి చేసాం అనుకోండి, సో that cures it అనమాట. ఒక పేషెంట్ అలాగే వచ్చారు, ఇంత పెద్ద సూడోసిస్ట్. సో చాలా చోట్ల దీన్ని ఆపరేషన్, చాలా మంది పొట్ట ఇలా నిలువుగా కోసి పుచ్చకాయ కోసినట్టు కోసి ఆపరేషన్ చేస్తారు. ఇది ఆపరేషన్ చేయకుండా చేయటం అనేది చాలా కష్టమైంది. లాప్రోస్కోపీ విధానంలో చేయొచ్చు, కోత లేకుండా కుట్టు లేకుండా చిన్న హోల్తో. కానీ ఇది చేసే ఎక్స్పర్టీస్ కష్టమైన ఆపరేషన్ అనమాట. సో అలా వచ్చిన పేషెంట్కి నేను మొత్తం లాప్రోస్కోపీ విధానం ద్వారా దానికి పేగులో కనెక్షన్, ఇదేంటంటే ఊహించి చెప్పడం కానీ వీడియో చూపించి చెప్తే ఇంకా బాగుంటుంది. ఆ వీడియో కూడా నేను నెక్స్ట్ ఎపిసోడ్లో ఒక దాంట్లో చూపిస్తాను విత్ బ్యాక్గ్రౌండ్ వాయిస్. చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. పేగుల్లోకి ఎలా కనెక్షన్ ఇవ్వటం, కోత లేకుండా కుట్టు లేకుండా అనేది. అలా చేయటం వల్ల వాళ్ళకి ఆపరేషన్ లేకుండానే చిన్న హోల్ ద్వారా ఎండోస్కోపీ are laparoscopy ద్వారా పేగుల్లోకి కనెక్షన్, దగ్గరలో ఏ పేగు ఉంటే ఆ పేగులోకి కనెక్షన్ ఇవ్వటం వల్ల ఆ సూడోసిస్ట్ అంతా పేగులోకి డికంప్రెస్ అయిపోయి తగ్గిపోతుంది. సో మనకి ఈ మధ్యలో కుళ్ళిపోయిన ప్యాంక్రియాస్ బాడీ క్లియర్ చేసేస్తుంది. తోకలోంచి వచ్చిన జ్యూస్ అంతా ఆ సూడోసిస్ట్ ద్వారా మనకి ఇంకో పేగులోకి వెళ్ళిపోతుంది. తలలోది ఎలాగా పేగులోకి కనెక్షన్ ఉంది, అది డిస్రప్షన్ అవ్వలేదు కాబట్టి ఓవరాల్గా పేషెంట్ రికవరీ చాలా బాగుందన్నమాట. సో ఈ అరుదైన ఆపరేషను కోత, ఒకప్పుడు ఇలాంటి ఆపరేషన్స్ పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్లోనే జరిగేది. ఇప్పుడు మనకి విజయవాడలో కూడా మనం చాలా ఎక్కువ మందికి చేసాం. ఆల్మోస్ట్ లాస్ట్ సంవత్సరం 10 మందికి చేసాం అనమాట. ఇలాంటివి చాలా అరుదైన ఆపరేషన్స్ అనమాట. సో ఆ విధంగా ఆ పేషెంట్ చాలా ఇంప్రూవ్ అయ్యారు. ఆ పేషెంట్ వీడియో టెస్టిమోనియల్ కూడా ఉంది, అది కూడా నేను మీకు అందజేస్తాను.
సో ఆపరేషన్ అయిపోయిన తర్వాత ఇంకా ఆ ప్యాంక్రియాటైటిస్ తగ్గిపోయినట్లేనా sir? He can live a normal life?
Normal life, provided he don't take alcohol again.
Very good. Alcohol.
So వాళ్ళు ఆల్కహాల్ వల్లే వచ్చింది తనకి.
<laughs>
మళ్ళీ జన్మలో ఆల్కహాల్ ముట్టనున్నాడు అనుకోండి, గ్యారంటీ ఇవ్వచ్చు రాదని.
ఎక్స్పెన్సివ్ సర్జరీనా సార్ అది? Because అది చాలా రేర్ గా చేస్తారు అంటున్నారు కదా.
రేర్గా చేస్తారు, టెక్నికల్లీ డిమాండింగ్, ఎక్స్పెన్సివ్ కన్నా కానివ్వండి. It's a ఇప్పుడు ఇలాంటి సర్జరీస్ ఖచ్చితంగా పొట్ట కోయకుండా గ్యారంటీగా హోల్తో చేయాలి అన్నారు అనుకోండి. ఇవి ఎలాంటివి అంటే హైలీ టెక్నికల్లీ డిమాండింగ్ సర్జరీ. ఇప్పుడు మీరు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్లో లాస్ట్ బాల్లో 6 కొట్టి గెలిపించాలనుకోండి, ఎంత టెన్షన్ ఉంటుందో అట్లా ఉంటుందన్నమాట.
<chuckles> అవును.
అంత యాక్యురసీ ఉంటేనే దాన్ని మనం చేయగలుగుతాం.
మన దగ్గర చేస్తున్నామా సార్ ఈ సర్జరీ సక్సెస్ఫుల్గా?
మన దగ్గర చేస్తున్నాం దాని సర్జరీ. అదే 10 సర్జరీస్ అయినాయి, అన్నీ కూడా మనకి లాప్రోస్కోపీలో అయినాయి. దాని వీడియోస్ కూడా నేను అన్నీ పొందుపరిచి ఉంచాను. అవి వీడియో పెట్టి ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే జన అర్థమయ్యేటట్టు చేయొచ్చు అనమాట.
ఇలాంటి వీడియోస్ మీరు అన్నట్టు highly technical skill demanding videos చూస్తే అనిపిస్తూ ఉంటుంది సార్, డాక్టర్ కూడా మనిషే కదా, ఆ టైంలో మీకు ఏ స్ట్రెస్ ఉంటుంది సార్? లేకపోతే మీ ధ్యాస పక్కకి వెళ్ళినా వేరే ఎమోషన్ డామినేట్ చేసినా.
బాగుంటుందండి అది, ఆ ఫీల్ అడ్రినలిన్ గష్ ఉంటుంది.
అవునా? <chuckles> ఏమో మాకు వినడానికే భయం వేస్తూ ఉంటుంది.
ఆ టైంలో మనకు కూడా లేదండి, పేషెంట్ కొంచెం అటు ఇటు అయితే చచ్చిపోతారు.
అంటే ఒక పేషెంట్ లైఫ్ డాక్టర్ని నమ్మి ఆయన చేతిలో పెట్టడమే అంతే.
రియల్లీ మనం ఆపరేషన్ చేస్తూ ఇంత ఇంత పెద్ద పెద్ద రక్తనాళాలు ఉండి సడన్గా మొహం మీద ఇట్లా బ్లడ్ చిమ్మిచ్చి కొట్టుద్ది.
అయిందా ఎక్స్పీరియన్స్?
ఎందుకు అవ్వదు? అది రోజు మేము చూసేదే కదా. కాకపోతే అవన్నీ అయినాయి అవన్నీ. అందుకే రియల్ పర్సన్స్ గట్టోళ్ళు ఎవ్వరు సర్జరీలోకి రారు. ఇప్పుడు రావట్లా. సర్జరీలో టెన్షన్లు ఎక్కువ. సూపర్ సక్సెస్ అయితే కానీ వాళ్ళకి మనీ రాదు, మంచి నేమ్ వచ్చేసరికి జీవితం అయిపోద్ది.
సో ఆ రకంగా మీరైతే బ్లెస్డ్ అనమాట అయితే.
మనం ఆ విధంగా బ్లెస్డ్ బేరియాట్రిక్ వల్ల.
బేరియాట్రిక్ వల్ల అలా అలా అలా
షార్ట్ కట్ అది అయింది. ఎవ్వరు చేయలేనిది మనం చేసాం కాబట్టి.
Wonderful sir. So ఒక కేస్ స్టడీ ఇప్పుడు విన్నాం కదండి, ఇంకొక కేస్ స్టడీ నెక్స్ట్ ఎపిసోడ్ లో మాట్లాడుకుందాం. Thank you so much sir.
ఓకేనండి, thank you very much.